Hi viewers, గుడిలో పూజలు చేయాలి, బడిలో పాఠాలు చెప్పాలి, ఇంట్లో హ్యాపీగా పద్ధతిగా ఉండాలి, రోడ్డు మీద హుందాగా వెళ్తూ ఉండాలి. ఏంటి ఇవన్నీ ఎందుకు? ఈ మధ్య ప్రీ వెడ్డింగ్ షూట్లని అసలు ఏం చేస్తున్నారో కూడా అర్థం కాని రీతిలో చేస్తున్నారు ప్రీ వెడ్డింగ్ షూట్లు. ప్రీ వెడ్డింగ్ షూట్ల వల్ల చనిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. మొన్న కూడా వీడియో వేద్దామని చెప్పేసి ఆగిపోయాను నేను. గతంలో మన హైదరాబాద్కి చెందినటువంటి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు, బాచుపల్లి దగ్గర ఉండే engineering college, I think Vignan Jyothi అనుకుంటా, ఉత్తరాఖండ్ ఎక్కడికి వెళ్ళారు. నది మధ్యలో రాళ్ళు అవన్నీ అటు ఫోటోలు దిగుతూ ఉన్నారు. ఈలోపు నది ప్రవాహం పెరుగుతుండడం గమనించి కొంతమంది ఇటు వచ్చేసారు త్వర త్వరగా. మిగతా కొంతమంది రమ్మని అంటే వస్తున్నామన్నారు. ఈలోపు అక్కడ డ్యామ్ గేట్లు ఎత్తడంతో నీళ్ళు వచ్చేసాయి. అది వీళ్ళు గమనించాలి. గమనించేటప్పటికి కొంతమంది కొట్టుకుపోయారు, కొంతమంది ఎలకల ఒడ్డుకు వచ్చున్నారు. సేమ్ అలాగే మొన్న ఇదే ఉత్తరాఖండ్లో మరల ఇంకో చోట ప్రీ వెడ్డింగ్ షూట్ అని చెప్పేసి ఆ నది మధ్యలో ఖాళీగా ఉంటే ఏరియా అక్కడికి వెళ్ళి షూటింగ్ చేస్తారు. ఈలోపు వాటర్ ప్రవాహం పెరిగింది, నీటి ప్రవాహం. ఆగ మేఘాల మీద రోప్ వస్తే ఇక రోప్ పట్టుకుని వెనకాల ఒడ్డుకు వచ్చారు, లేదంటే వాళ్ళు పోదురు. సో ప్రీ వెడ్డింగ్ షూట్లకు సంబంధించి ఇంకా చాలా ఈ మధ్య మనం చూస్తూనే ఉన్నాం. సో దయచేసి ప్రీ వెడ్డింగ్ షూట్లు జాగ్రత్తగా అయితే ఉండండి. ఆ ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకోవడం వల్ల నష్టమేం లేదు. మొన్న మధ్య పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ఇలాగే ప్రీ వెడ్డింగ్ షూట్ చేస్తే పోలీసులు పెద్ద మనసు చేసుకొని ఇలా చేయకుండా ఉంటే బాగుండే, సార్ చేశారు కాబట్టి ఏముంది, ఇద్దరు పోలీసులే కాబట్టి సంతోషం అని చెప్పేసి వాళ్ళని ఏం అనలా, విషెస్ కూడా చెప్పారు. బట్ డాక్టర్లు అలా చేస్తే అది కూడా ఎలా, ఒక గవర్నమెంట్ ఆసుపత్రిలో కాంట్రాక్ట్ బేసిస్ మీద పనిచేస్తున్నటువంటి ఒక డాక్టర్ ఆపరేషన్ థియేటర్లో ప్రీ వెడ్డింగ్ షూట్, అది కూడా ఎలాగా, ఓ పేషెంట్ పనుకోబెట్టి మొత్తం ఆపరేషన్ ఫార్మాట్లో అతని గారు ఆపరేషన్ చేసినట్టు ఇది చేస్తే, ఈలోపు ఆ పేషెంట్ నవ్వు వచ్చి ఆగలేక పైకి లేచి నవ్వుతుంటే అది చూసి అవతలున్న లేడీ డాక్టర్, యువతలున్న మేల్ డాక్టర్ ఇద్దరు కూడా నవ్వటాలు, ఆ చుట్టుపక్కల కెమెరాలు, ఆ హడావుడు మొత్తం బయట పెడితే మరలా అతను పడుకుని మళ్ళీ ఆపరేషన్స్ బిల్డప్లు. అంటే ఏంటన్నట్టు ఇది? డాక్టర్ వృత్తి అంటే ఏంటి? సాక్షాత్తు దేవుడితో సమానం. అటువంటిది గవర్నమెంట్ ఆసుపత్రిలో ప్రోటోకాల్ ఫాలో అవ్వాలి, రూల్స్ ఫాలో అవ్వాలి. అటువంటి చోట ఇంత నిర్లక్ష్యంగా ఇదా? అతను ఆపరేషన్ చేస్తుంటే నుదుటిన చెమట పెడితే ఎదురున్న డాక్టర్ ఆడామా ఆ చెమటను క్లీన్ చేయటం, అంతా షూటింగ్లో పార్ట్ అట, వెడ్డింగ్ షూట్లో, ప్రీ వెడ్డింగ్ షూట్. ఈ వీడియో వైరల్ అయింది. ఎక్కడ ఏంటని చూస్తే ఈ చిత్రదుర్గ జిల్లాలో భరమసాగర్ ఏరియా, అక్కడ ఉన్న గవర్నమెంట్ ఆసుపత్రి ఇదంతా కూడా. ఆ కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉన్న డాక్టర్ పేరు అభిషేక్. దెబ్బకి దినేష్ గుండూరావు అని చెప్పేసి ఆ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, అతను సస్పెండ్ చేసి అవతల పడేశాడు. ఏమైంది? చక్కగా వృత్తిలో ఉండి పిలుచుకుని హ్యాపీగా ఉండాల్సిన తీసి అవతల పడేశాడు ఇప్పుడు అతన్ని. వీళ్ళది అయిపోయిందా? ఏకంగా Gadag Institute of Medical Sciences అని చెప్పేసి జిమ్స్ అంటారు, అందులో ఏకంగా 38 మంది మెడికల్ని సస్పెండ్ చేసి అవతల పడేశారు. ఏంద్రయ్య అంటే 38 మంది వైద్య విద్యార్థులు ఇష్టం వచ్చిన రీతిలో ఆ కాలేజీ క్యాంపస్లో, ఆ ఆసుపత్రుల్లో రీల్స్. ఎంత దారుణమండి అసలు. మొన్న ఆ మధ్య నీ బుల్లెట్ బండికి వచ్చి వస్తే వచ్చేత్తపా అని చెప్పేసి డ్యాన్స్ తెలంగాణలో బాగా ఫేమస్ అవుతున్న మూమెంట్లో ఎక్కడ ఒక ఆసుపత్రిలో ఒక నర్సు వేసింది. పాపం ఇప్పుడు ఆమె మీద సస్పెన్షన్ అది ఇదని గోల గోల చేస్తే అంతా అన్నారు. అరే నాయన, ఆగస్ట్ 15 జనవరి 26 అప్పుడు అరే ఫెస్టివల్ లాగా కదయ్యా, సరదాగా వేశారు, దాన్ని కూడా ఏంటని, లేదు లేదు నర్సు యూనిఫామ్లో ఉంది అది ఇది నానా హడావుడి చేశారు. చివరి పాప సస్పెన్షన్ అదేమి లేకుండా పక్కన పెట్టారు అనుకోండి. సో నేనేమంటాను, ఒక సెలబ్రేషన్ ఉండి అటువంటప్పుడు డ్యాన్సులు వేస్తేనే ఎంత ఇదే, అట్లాంటిది యూనిఫామ్లో ఉండి తర్వాత ఆసుపత్రిలో ఉండి రీల్స్ ఏంటి, ప్రీ వెడ్డింగ్ షూట్లు ఏంటి? ఈ ప్రీ వెడ్డింగ్ షూట్లో ఉన్న వాళ్ళని ఉద్యోగం తీసేశారు. అండ్ ఇప్పుడు ఎవరైతే మెడికల్ ఉన్నారో వైద్య విద్యార్థులు వాళ్ళని వచ్చి సస్పెండ్ చేశారు 38 మంది. సో ఈ ప్రీ వెడ్డింగ్ షూట్లు చేసే వాళ్ళు దయచేసి ఆలోచించుకోండి. అండ్ రీల్స్ చేసేవాళ్ళు దయచేసి ఒకటికి పది క్రాస్ చెక్ చేసుకోండి, మీరు ఉన్నది ఎక్కడ, మీరు ఏం చేస్తున్నారు ఏంటి అని.